Welcome to M B T V. జూబ్లీహిల్స్ సొసైటీలో జరుగుతున్న అక్రమాలపై టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. బిఆర్ నాయుడు కుమారుడి సారథ్యంలో నడుస్తున్న కార్యాలయం ఎలాంటి అనుమతులు లేకుండానే ప్లాట్ల పేరుతో సుమారు తొంభై కోట్లు వసూలు చేసిందని ఆయన పేర్కొన్నారు. ఈ అక్రమాల నేపథ్యంలో రేరా తాజాగా పద్దెనిమిది లక్షల జరిమానా విధించినట్లు తెలిపారు. జూబ్లీహిల్స్ సొసైటీలో జరుగుతున్న అవకతవకలు ఇవితో ముగిసేవి కావని, ఇంకా ఎన్నో అక్రమాలు వెలుగులోకి రావాల్సి ఉందని భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు.
జూబ్లీ హిల్స్ సొసైటీలో మీరు తొంభై కోట్ల రూపాయలు నార్సింగ్ దగ్గర మంచిరేవుల అన్నటువంటి ప్రాంతంలో తొంభై కోట్ల రూపాయలు వసూళ్లు చేసి అక్కడ ప్లాట్లు ఇస్తాము, ఒక్కొక్కరి చేత ఐదు లక్షల రూపాయలు కట్టించుకొని దానికి ఏ రకమైనటువంటి ప్రభుత్వ అనుమతులు కానీ రేరా అనుమతులు కానీ లేవని తెలిసినా కూడా మీకున్నటువంటి ఆర్థిక మీడియా బలంతో మీరు దాదాపు తొంభై కోట్ల రూపాయలు వసూలు చేసేశారు. ఐదు వందల కోట్ల రూపాయల మీద కన్ను వేస్తే రేరా నిన్న మీకు పద్దెనిమిదిన్నర లక్షల రూపాయల ఫైన్ విధించింది. బి రవీంద్రనాథ్ అనే మీ కుమారుడి అధ్యక్షతలో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ సొసైటీలో. గతంలో జూబ్లీ హిల్స్ సొసైటీకి ఎంతో గొప్ప వ్యక్తి, అందరికీ మన్ననలను పొందినటువంటి వ్యక్తి నరేంద్రనాథ్ చౌదరి గారి హయాంలో అత్యద్భుతంగా ఆ సంస్థ విరాజిల్లింది. ఆ తర్వాత మీరు ఆ జూబ్లీ హిల్స్ సొసైటీని కబళించిన తరువాత జరిగేటువంటి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. ఇంతకంటే ఉదాహరణ మరొకటి లేదు. నిన్ననే మీ మీద ఫైన్ వేసింది పద్దెనిమిదిన్నర లక్షల రూపాయలు. ఇక ఇట్లాంటివన్నీ చెప్పుకుపోతే చాలా చెప్పుకోవచ్చు.